హలో అందరికీ, weekend special recipe semiya with fruit salad. Semiya with fruit salad ఏంటి అనుకుంటున్నారా? సో తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళకైతే చాలా easy, yummy, tasty, healthy recipe అని చెప్పొచ్చు. సో సేమియా పాయసం అందరికీ తెలుసు, ఫ్రూట్ సలాడ్ అందరికీ తెలుసు, కానీ రెండు కంబైన్ చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి, మరి ఎక్కువ ఏం వేయనవసరం లేదు. ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్. డ్రై ఫ్రూట్స్ అనేవి అలానే వేసుకున్న ఏం లేదు, కొంచెం నెయ్యిలో వేయించుకొని వేసుకున్నట్లయితే ఆ టేస్ట్ ఇంకో బాగుంటుందని చెప్పి ఇలా ట్రై చేశాను నేను. సో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి నెయ్యి, మరి ఎక్కువ వేసుకుంటే అది పాయసం అవుతుంది కానీ ఫ్రూట్ సలాడ్ కాదు. సో అందుకని కొద్దిగా నెయ్యి తక్కువనే వేసుకొని మంచిగా చాప్ చేసి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకొని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరలా అదే ప్యాన్లోకి ఒక కప్పడి వరకు సేమియాలు వేసుకోవాలండి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా వాడుతున్నాను, మీరు నార్మల్ సేమియా అయినా పర్వాలేదు. ఒక చిన్న కప్పు బౌలు సేమియాలు అయితే తీసుకున్నాను. అవి కూడా అదే నెయ్యిలో కొంచెంగా ఫ్రై చేసుకోవాలి, అందులో తేమ వెళ్ళేంత వరకు. ఆ తర్వాత ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. వాటర్లో సేమియా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి ఒక పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలండి. అందులోకి 4-5 టేబుల్ స్పూన్ల ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. ఇది వెనీలా ఫ్లేవర్ అండి, అన్ని షాప్లలో సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. సో ఈ పౌడర్ని పాలల్లో బాగా కలుపుకోవాలి, ఎటువంటి లమ్స్ లేకుండా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరోవైపు మనము నీళ్ళల్లో సేమియాని ఉడికించుకున్నాం కదండి, అది పూర్తిగా ఉడికిపోతుంది. దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలోకి 1.5 లీటర్ చిక్కటి పాలను తీసుకోవాలి. వాటర్ని ఎక్కువ వేయకుండా ఆ పాలని కొద్దిగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియాని కూడా వేసేసుకుని పాలల్లో కొంచెం సేపు ఉడికించుకోవాలండి. కొద్దిగా పాలల్లో సేమియా ఉడికిపోయిన తర్వాత మరలా ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి రెడీ చేసి పెట్టుకున్న ఫ్రూట్ కస్టర్డ్ మిల్క్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకోవాలి. మనము ఫ్రూట్ సలాడ్ అంటేనే అన్ని రకాల ఫ్రూట్స్ చేస్తాం కాబట్టి షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎంత అంటే అంత కొద్దిగా మోతాదులో వేసుకోండి. షుగరు అలాగే ఈ ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ మిల్క్ అన్నీ కూడా సేమియా విత్ మిల్క్తోని మంచిగా కలిసేలాగా కలుపుకొని అడగంటకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్తో కలిపిన పాలను వేయగానే పాలు అనేవి చిక్కపడుతూ ఉంటాయండి. చివరిలో ఇందులో కొద్దిగా నేను యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. సో యాలకుల పొడి వేసుకోవడం వల్ల కొంచెం ఫ్లేవర్ అనేది ఉంటుందని చెప్పేసి ఆ యాలకుల పొడి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పాలు పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్తో కలిపిన పాలు విత్ సేమియా వేసిన ఈ పాలన్నీ కూడా మంచిగా చల్లగా అయిపోయాయండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇందులో మనకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఇక నా దగ్గర బనానా, యాపిల్, అలాగే పొమగ్రానైట్ దానిమ్మ గింజలు ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను వీటిని మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను.
మీ దగ్గర గ్రేప్స్ అలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో సీజన్తో సంబంధం లేకుండా ఏదైనా మంచి డిజర్ట్ తింటాము అని అంటే అది ఫ్రూట్ సలాడే అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. సో అప్పుడప్పుడైనా మీ డైట్లో యాడ్ చేసుకోండి. కాకపోతే ఇక్కడ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే షుగర్ యాడ్ చేస్తాం కాబట్టి షుగర్ రీప్లేస్లో మీరు హనీ కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కాబట్టి షుగర్ని చూసి వేసుకోండి. ఇలా ఫ్రూట్స్ అన్నిటిని, మనకు నచ్చిన ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చివరిలో మనం ఒక స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ కమ్మనైన రుచికరమైన semiya with fruit salad ready అండి. పిల్లలకి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నట్లయితే చాలా చల్లగా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియోతో. అంతవరకు thank you, bye.